Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
పొదిలి పట్టణం విశ్వనాథపురంలోని ఒక జనరల్ స్టోర్స్ నందు చోరీ జరగ్గా మరో రెండు దుకాణాలలో చోరీ యత్నం జరిగిన సంఘటన శనివారం రాత్రి చోటు చేసుకుంది. ఆదివారం ఉదయం జనరల్ స్టోర్స్ షట్టర్ పగలగొట్టిన విషయాన్ని తెలుసుకున్న యజమాని చోరీ సంఘటన విషయాన్ని పోలీసులకు సమాచారం అందించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకొని చోరీ జరిగిన షాపులను పరిశీలించి క్లూస్ టీంకు సమాచారం అందించారు. ఈ సందర్భంగా పొదిలి సిఐ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ బాలసుబ్రహ్మణ్యం జనరల్ స్టోర్ నందు ఒక వ్యక్తి ఆటోలో వచ్చి తలుపులు పగలగొట్టి కొంత నగదు దోచుకున్నట్టు ప్రాథమికంగా తెలుస్తుందని, ఇప్పటి వరకు షాప్లోకి ఎవరూ వెళ్ళలేదని, క్లూస్ టీం పర్యవేక్షణ తర్వాత ఆధారాల లభ్యత, ఎంత నగదు చోరీ గురైందనే విషయాలు వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తామని తెలిపారు. సిఐ వెంకటేశ్వరరావు వెంట ఎస్ఐ వేమన మరియు పోలీస్ సిబ్బంది, క్లూస్ టీం సిబ్బంది తదితరులు ఉన్నారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మీద కొన్ని బీరువాల మీద.
ఈరోజు podili టౌన్లోని కొత్తూరు సెంటర్ రోడ్లో బాలసుబ్రహ్మణ్యం అనే జనరల్ స్టోర్స్లో ఒక రాత్రిపూట దొంగతనం చేయడం జరిగింది. ఒకే వ్యక్తి సింగిల్గా వచ్చి ఒక ఆటోలో వచ్చేసి ఈ షాపు తాళాలు పగలగొట్టి కొంత నగదు దోచుకొని వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఓపెన్ చేయలేదు. ఇప్పుడే క్లూస్ టీం వచ్చింది. క్లూస్ టీం వచ్చిన తర్వాత మొత్తం ఒకసారి క్లూస్ కూడా ఏమొస్తే వెరిఫై చేసుకొని ఎంత మొత్తం పోయింది, ఏం జరిగింది అనేది మొత్తం వెరిఫై చేసుకొని దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది. అతన్ని సీసీ కెమెరాలో కొంత ఐడెంటిఫై చేయడం జరిగింది. త్వరలోనే పట్టుకుంటాము. ఆ తర్వాత అది పూర్తిగా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు దాకా ఏం ఓపెన్ చేయలేదు.
ఎంత నగదు పోయిందండి? ఎంత నగదు పోయింది?
అతను అనుకుంటున్నాడు తప్పితే ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి ఆ డబ్బాలన్నీ వెరిఫై చేస్తే తెలుస్తుంది.